కల్తీ మద్యం వ్యవహారం అనేది ఒక సెన్సేషనల్ టాపిక్. ఎందుకు సెన్సేషనల్ టాపిక్ అంటే, ఇదే మద్యం గురించి గత ప్రభుత్వ హయాంలో మద్యంలో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది, స్కామ్ జరిగిందని చెప్పేసి సుమారు ఎంత అది మూడు వేల ఐదు వందల కోట్ల మేర స్కామ్ జరిగిందని చెప్పేసి అని మొన్నటి వరకు కూడా మనం చూసాం. దాని గురించి ఒక సినిమాటిక్ రేంజ్లో, అంటే సినిమాటిక్ రేంజ్ అని కూడా అనే మాట కూడా తక్కువేనండి. సంవత్సర కాలంగా జగన్మోహన్ రెడ్డి సెంట్రిక్గానే జరిగింది అనేది ప్రతి ఒక్కరు కూడా చూశారు. అంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి సెంట్రిక్గానే జరిగింది అనే విషయం మనం చెప్ప చెప్పగలమంటే, విజయసాయి రెడ్డి దగ్గర నుంచి, ధనంజయ రెడ్డి గారి దగ్గర నుంచి, కృష్ణమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, మిథున్ రెడ్డి అంటే ఇలా ఎవరెవరైతే అందులో అరెస్ట్ అయ్యి మనం కొంతమంది బెయిల్ మీద వచ్చారు కదా, ప్రతి ఒక్కరు అరెస్ట్ అయిన సందర్భంలో ఇంకేముంది, అడుగు దూరంలో తాడేపల్లి, ఇంకేముంది తాడేపల్లి గుమ్మం బద్దలైపోబోతా ఉంది, బిగ్ బాస్, ఆ బిగ్ బాస్ ఎవరో కాదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అనేటువంటి వార్తలు పెద్ద ఎత్తున రావడం మనం చూసాం. సో దానిపైన ఏమైంది, దానిపైన కూడా సిట్ ఏర్పాటు చేశారు కదా, సిట్ని ఏర్పాటు చేశారు. ఆ సిట్ మూడు వేల ఐదు వందల కోట్లు స్కామ్ జరిగిందని చెప్పారు కదా, ఈ మూడు వేల ఐదు వందల కోట్లు స్కామ్లో ఎన్ని వేల కోట్లు ఈ సంవత్సర కాలంగా విచారణలో బయటపడింది అనేది మనం చూసాం. నాకు తెలిసి ఎంత బయటపడింది అనేది నాకు తెలియదని, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఏం జరిగింది ఏంటనేది మనకు తెలియదు, అది అయిపోయింది. ఇప్పుడు కొత్తగా ఏంటి, కల్తీ మద్యం వ్యవహారం. కల్తీ మద్యం విషయంలో కల్తీ మద్యం తయారు చేస్తున్న విషయాలు, వీడియోస్ క్లియర్గా ప్రతి ఒక్కరు కూడా టీవీస్లో, పేపర్స్లో, టీవీస్లో చూసాం, పేపర్స్లో చదివాం మనం. ఈ కల్తీ మద్యం తయారు చేయటం బ్రాండ్స్ పేరుతో బ్రాండ్స్ లేబుల్స్ వేసి లోపటంతా కూడా కల్తీ అనమాట. అసలు మద్యమే చండాలం, ఇంకందులో ఇంకా బ్రాండ్స్ రూపంలో బయట తీసుకొచ్చి లోపటంతా కూడా కల్తీ అనమాట. సో క్లియర్గా చూసాం మనం, ఒక లఘు పరిశ్రమగా, ఒక కుటీర పరిశ్రమగా, ఒక స్మాల్ సైజ్ ఇండస్ట్రీగా ఏర్పాటు చేసి మరీ కూడా దీనిని నడిపించారు. ఇది క్లియర్గా చూస్తాం. దీనిలో ఏదైతే తంబలపల్లి మొలకల చెరువులో దీన్ని చూ ఇచ్చేసారో దాని తాలూకు మూలాలు అలా ఇచ్చేస్తే కనుక ఇబ్రహీంపట్నం ఇలా ఏ ఏ ఏరియాస్ ఉన్నాయి పూర్తిగా ఇంకా లోతుల్లోకి వెళ్తే ఎంత ఇదవుతుందో తెలియదు. ఈ ఇబ్రహీంపట్నం, ఈ మొలకల చెరువు ఏరియాస్లో మనం బయటపడడం చూసాం. సో దానిలో ఉండేటువంటి ఉండేటువంటి వాళ్ళు ఎవరు బయటపడిన పేర్లు అంటే తెలుగుదేశం పార్టీ నేతలకు ఉండేటువంటి వాళ్ళ పేర్లే బయటకు రావటం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టింది, కూటమి ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెట్టింది అనేది మాత్రం చాలామంది రాజకీయ వర్గాల్లో కానీ మీడియా వర్గాల్లో వినిపిస్తున్నటువంటి వార్తలు. ఈ సందర్భంగా మనం చెప్పుకుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వం దీనిపైన ఒక డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయింది. అయితే ఇదే సందర్భంలో ఎవరైతే ఈ కల్తీ మద్యంలో కీలక నిందితుడిగా ఏ వన్గా ఎవరైతే ఉన్నారో జనార్దన్ రావు అనే వ్యక్తి, జనార్దన్ రావు ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి, అబ్బాయి మేమే అసలు ఈ వ్యవహారం అంతా కూడా నడిపింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రి జోగి రమేషే. జో అంటే ఎవరు ఇప్పుడు ఎవరైతే ఈ జనార్దన్ రావు ఉన్నారో, జనార్దన్ రావు వీడియో సారాంశంగా మనం చెప్పుకుంటే ఈ వ్యవహారం అంతా కూడా జోగి రమేష్ డైరెక్షన్లోనే, జోగి రమేష్ చెప్తేనే, జోగి రమేష్ నాకు ఒక ఒక భరోసా ఇస్తేనే నిన్ను ఆర్థికంగా చూసుకుంటాను, నేను అన్ని విధాలు సెటిల్ చేస్తాను, సో నువ్వు ఈ మద్యం వ్యవహారం నడుపు, ఇది నడుపుతూ ఉంటే ఏం చేద్దామంటే మనం ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొద్దాం, నువ్వు ఇది చేస్తూ ఉంటావు, నువ్వు చేస్తూ ఉంటా ఉంటే నేనేం చే మేము మనం ఏం చేద్దామంటే పోలీసులకు మనమే కంప్లైంట్ చేద్దాం, కంప్లైంట్ చేసిన తర్వాత పోలీసులు అక్కడ రైడ్ చేస్తారు, ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి చంద్రబాబు గారికి మచ్చ తీసుకురావడం కోసం, ఒక ఈ దీనిపైన చెడ్డ పేరు తీసుకురావడం కోసం మనం ప్లాన్ చేద్దాం అని చెప్పేసి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత తెలుగుదేశం పార్టీ నేతకు ఆఫర్ ఇచ్చి మరీ పెట్టించారనేది ఆయన ఆ వీడియో సారాంశం. అదే కాదండి, ఆయనకి ఎప్పటి నుంచో ఈ మా కల్తీ మద్యం చేసే ఇది ఉందంట. ఆయన ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మట్టుగా నిఘా పెరిగిపోయింది, మనం చేయలేకపోతున్నాం ఆపేశారంట. ఆపేసిన వ్యక్తిని ఈ జోగి రమేష్, ఈ మాజీ మంత్రి జోగి రమేష్ గారు ఈ జనార్దన్ రావు గారికి కాల్ చేసో లేకపోతే మాట్లాడో నువ్వు ఏర్పాటు చెయ్యు, అది కూడా ఎక్కడో కాదు, అక్కడెక్కడో పెడితే కాదు, ఈ మొలకల చెరువులో పెట్టాలి, తంబలపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అదే తెలుగుదేశం పార్టీ ఓడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా, అక్కడైతే ఎవరికి అనుమానం రాదు, అక్కడే నువ్వు పెట్టు అని చెప్పేసి చెప్పారంట అనేది ఆయన వీడియోలో. ఆ వీడియో పైన కూడా చాలా మందికి చాలా రకాల అనుమానాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. కాబట్టి ఇదే అనమాట. ఈ ఇదే అంటే ఇక్కడ ఏంటంటే దీన్ని ఒక రాజకీయ టర్న్ తీసుకున్నారు. ఇంతవరకు తెలుగుదేశం పార్టీ ఉంది, ప్రభుత్వం దీనిపైన ఒక డిఫెన్స్లో ఉందని చెప్పేసి అనుకున్న సందర్భంలో దీనిపైన జోగి రమేష్ గారు ఉన్నారు. జోగి రమేష్ ఒక మాజీ మంత్రిగా చేశారు. జోగి రమేష్ ఆధ్వర్యంలోనే జోగి రమేష్ చెప్తేనే నేను చేశాను అని చెప్పడం అనేది చాలామంది దీన్ని రకరకాలుగా చూస్తున్నారు. సో మనమైతే ఏం చెప్పట్లేదండి, ఏ అదే రాజకీయ వర్గాల్లో కానీ బయట కానీ జరుగుతున్న ప్రచారాన్ని ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నా. అయితే ఇది ఓవరాల్గా వ్యవహారం. దీన్ని చుట్టూ తీసుకొచ్చిన తర్వాత మనం ఇంతకుముందు ఏదైతే మద్యంలో స్కామ్ జరిగిందని చెప్పేసి అని సిట్ని ఏర్పాటు చేశారో దీనిలో కూడా సిట్ని ఏర్పాటు చేసి రకరకాల రకరకాల చిత్ర విచిత్ర పరిణామాలు అయితే దీనిలో జరుగుతూ ఉన్నాయి. మరి దీనిపైన నిజం నిజం నిగ్గు తేలుతుందా లేదా అంటే దీనిపైన మిలియన్ డాలర్ డాలర్ల ప్రశ్ననే చెప్పచ్చు. అలాగే ఈ కల్తీ మద్యం దొరికింది చూశారు. అయితే ఈ కల్తీ మద్యం ఎన్ని నెలల నుంచి జరుగుతుంది, ఈ కల్తీ మద్యం ఏ ఏ ఏరియాస్కి వెళ్ళింది, ఏ ఏ ఏరియాస్లో ఈ కల్తీ మద్యం సరఫరా జరిగింది, అక్కడ ఎంతమంది తాగారు, ఎంతమంది ఈ కల్తీ మద్యం తాగి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారు, ఎంతమంది దీ ఈ కల్తీ మద్యం తాగి చనిపోయారు, ఏంటి అనేటువంటి ఒక ఎంక్వైరీ జరుగుతుందంటే నాకు తెలిసి అటువంటి ఎంక్వైరీ ఎక్కడ జరిగినట్టు నాకైతే తెలియదండి, మీకు తెలిస్తే చెప్పండి.
ఓన్లీ ఏంటంటే ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు ఇలాంటి దీని మధ్యన తిరుగుతూ ఉందన్నమాట. ఇది ఓవరాల్గా. మరి దీనిపైన తేలుతుందా తేల్దా ఏం జరుగుతుందో చూడాలి. అయితే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఎలిగేషన్ చేశారో జనార్దన్ రావు గారి వీడియో వచ్చి వచ్చి జోగి రమేష్ గారి గారిపైన చేశారో, జోగి రమేష్ గారు కూడా అంతే ధీటుగా స్పందిస్తూ తను కూడా చాలా మీడియా ముందుకు చాలా చాలా విషయాలు మాట్లాడారు. దాని గురించి ఒక వీడియో చేద్దాం మళ్ళీ మనం. ఇది ఓవరాల్గా ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో లిక్కర్లో స్కామ్ జరిగిందన్నారు మూడు వేల ఐదు వందల కోట్లు. దానిపైన ఏం తేలిందో మనకు తెలియదు. ఈ ప్రభుత్వంలో కల్తీ మద్యం వ్యవహారం అనేది ఒక సెన్సేషనల్ విషయం మనం చూసాం, అందరూ చూసారు. మరి దీనిపైన ఏం తేలుతుందా తేలదంటే మనం వేచి చూడాలి. Thank you.